కర్నూలు జిల్లాలో తుంగభద్రపై నిర్మించిన సుంకేసుల జలాశయం నిర్వహణలో అధికారుల తీరు ఆందోళన కలిగిస్తోంది. కర్నూలు సహా ఎన్నో గ్రామాలకు తాగు, సాగునీరు అందించే ఈ ప్రాజెక్టును గత ఐదేళ్లుగా పట్టించుకోకపోవడంతో ఎక్కడికక్కడ లీకేజీ అవుతోంది. ఈ మధ్యనే ఎగువన కురిసిన వర్షాలకు జలాశయం పూర్తిగా నిండిపోయింది. ప్రస్తుతం ఇన్ఫ్లో ఆగిపోయింది. ఉన్న నీటిని జాగ్రత్తగా నిల్వ చేసుకోవాల్సి ఉండగా పదిహేను గేట్ల నుంచి నీరు వృధాగా వెళ్లిపోతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
కర్నూలు సహా ఎన్నో గ్రామాలకు తాగునీరు, కేసీ కెనాల్ పరిధిలో వేలాది ఎకరాలకు సాగునీరు అందించే జలాశయం సుంకేసుల. ప్రస్తుతం మనం సుంకేసుల జలాశయం వద్ద ఉన్నాం. చూడొచ్చు, సుంకేసుల జలాశయం నిండుకుండలా మారింది. ఈ మధ్యనే ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు తుంగభద్ర నదిలో నీరు ప్రవహించింది. సుంకేసుల జలాశయం పూర్తి స్థాయిలో నిండిపోయింది. సుంకేసుల సామర్థ్యం ఒకటి పాయింట్ రెండు టీఎంసీలు. ప్రస్తుతం సుంకేసుల పూర్తి స్థాయి నీటి మట్టంతో కలకలలాడుతుంది. ఈ సుంకేసుల జలాశయం నిర్వహణకు సంబంధించి పలు అనుమానాలున్నాయి. గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం సుంకేసుల జలాశయం నిర్వహణకు ఏమాత్రం నిధులు విడుదల చేయలేదు. నిధులు విడుదల చేయకపోవడంతో జలాశయం నిర్వహణపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
సుంకేసుల నీళ్లు లీక్ అయి లీక్ అయి వెళ్ళిపోతున్నాయి. అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. మొన్నటి వరకు తాగడానికి నీళ్లు లేక కూడా ఇబ్బంది పడినాము. కొన్ని పైరలు వేసుకున్న వాళ్ళు కూడా వరి వేసుకుంటే యాసంగి పంట ఎండిపోవడం కూడా కారణమైపోయింది ఈ నీళ్లు వృధా కాబట్టి. ఇదే మరమ్మతులు చేసి స్టాక్ చేసి పెట్టుకుంటే నీళ్లు మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం మేము.
లీకేజీలు ఉన్నాయి ఎక్కువ. అవి లీకేజీలు ఉండడం వల్ల నీళ్ళు తాగనీకి కూడా నిలవడం కన్నా వెళ్ళిపోతాయి. ఎండాకాలం నీళ్ళు పైనుంచి వస్తూ ఉంటే నీళ్ళు ఉంటాయి. ఏమైనా బంద్ అయినా అనుకో, అక్కడ పైనుంచి రాలే అనుకోండి, నీళ్ళు ఇంకా ఉండేటి కన్నా వెళ్ళిపోతాయి. ఎవరికి ఉపయోగం లేదు అది. ఇక్కడ రైతులకి ఉపయోగం లేదు, ఇక్కడ ఎవరికి ఉపయోగం లేదు. అది ఒక అనవసరంగా పోతున్నాయి నీళ్ళు.
గేట్లు లీ లీక్ అయి పారుతున్నాయి సార్. కొంచెం దీనిని కన్యా మంచిగా చేయండి సార్. కొంచెం నీళ్ళు లీక్ అయి పారిపోతున్నాయి. మా గొర్రెలకు కూడా ఏం నీళ్ళు అసలు ఏం దొరకడం లేదు.
నిల్వ కష్టంగా ఉంది మాకు అక్కడ. అక్కడ మాకు మొత్తం తొమ్మిది దాకా ఇదే డ్యామే కదా, అక్కడ నీళ్ళు ఉండవు, మొత్తం కిందికి వెళ్ళిపోతే చాలా కష్టంగా ఉంటుంది. ఇది రిపేర్ చేపిస్తే బాగుంటుంది. లోన్ తోటి చేపించాలని గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం.
నీళ్ళకి మాకు పోనీకి ఇబ్బంది, ఇక్కడ అన్ని ఇబ్బంది. మాకు నీళ్ళు ఇక్కడ ఆగడం లేదు, మాకు చాలా ఇబ్బంది ఉంది ఇక్కడ.
ఎందుకు ఆగడం లేదు నీళ్ళు?
లీకులు ఉన్నాయి కదా, అవి గేట్లు తాళ్ళు తెగిపోవడము, లీకులు ఫుల్ ఉన్నాయి, దానివల్ల ఇబ్బంది.
సుంకేసుల జలాశయానికి మొత్తం ముప్పై గేట్లు ఉన్నాయి. ముప్పై గేట్లలో ప్రస్తుతం సగం గేట్లు మాత్రమే పనిచేస్తున్నాయి. ఈ ఉన్న గేట్లు కూడా నీరు వృధాగా పోతుంది. మనం చూడొచ్చు, ఇది ఇరవై ఒకటో నంబర్ గేటు. మనం ఏ విధంగా నీరు వృధాగా పోతుందో మనం చూడొచ్చు. మొత్తం పెద్ద ఎత్తున నీరు లీకేజ్ అవుతుంది. దాదాపు పదిహేను గేట్ల నుంచి ఈ విధంగా నీరు వృధాగా పోతుంది. ఈ వృధా అయిన నీరు నదిలో కలిసిపోతుంది. నదిలో కలిసిన నీరు ఏ విధంగానూ రైతులకు కానీ ప్రజలకు కానీ ఉపయోగం లేదు. అదే సుంకేసుల జలాశయంలో నీరు నిల్వ ఉంటే ఈ లీకేజీలను అరికడితే గనక అత్యవసర పరిస్థితుల్లో తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా వృధాగా పోతే ఎందుకు ఎవరికీ ఉపయోగం ఉండదు. గతంలో గత తెలుగుదేశం ప్రభుత్వం సుంకేసుల జలాశయం నిర్వహణకు నిధులు కేటాయించింది. అయితే తాజాగా వైకాపా ఐదేళ్ల పాలనలో సుంకేసుల జలాశయ నిర్వహణకు ఏమాత్రం నిధులు కేటాయించలేదు. నిధులు కేటాయించకపోవడంతో వీటి నిర్వహణ గాలికి వదిలేశారు. ప్రస్తుతం తాత్కాలికంగా ఏదో మరమ్మతులు చేస్తున్నా కూడా ఇప్పుడు లీకేజీలను అరికట్టడం కష్టసాధ్యమైంది. వేసవిలో లీకేజీలను అరికట్టడం, గేట్లు మరమ్మతులు చేయడం ఇలాంటివి చేయాలి. వేసవిలో నిధులు లేకపోవడంతో గతంలో ఎలాంటి పనులు చేయలేదు. ప్రస్తుతం తాత్కాలికంగా చేస్తున్నా కూడా లీకేజీలను అరికట్టడం అనేది కష్టసాధ్యంగా మారింది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV న్యూస్, సుంకేసుల, కర్నూలు జిల్లా.